ప్రజాసేవకై జీవితాన్ని అంకితమే ఇచ్చినవో, అలుపే తెలియని బాటసారివి, కార్యసాధకుడివో, అనుకున్నది సాధించే వరకు వెనుకడిగే వేయవయో. ఆకాశం చిరుజల్లై కురిసెను, భూతల్లి నీ అడుగులు మోసెను, మా గుండెల కొలువైన మహనీయుడు నీవయ్యో. జన్మ
విరచిస్తాం నేడే నవశకం, నినదిస్తాం నిత్యం జనహితం. నలుపెరుగని సేవే అభిమతం. కష్టం ఏదైనా సమ్మతం.
సమాజ మార్పుకు పునాదులు ప్రభుత్వ పాఠశాలలు, విద్యా ఫలాలు అందరికీ అందించే నిలయాలు. సమాజ మార్పుకు పునాదులు ప్రభుత్వ పాఠశాలలు, విద్యా ఫలాలు అందరికీ అందించే నిలయాలు. సమాజ మార్పుకు పునాదులు పాఠశాలలు, విద్యా ఫలాలు అందరికీ అందించే నిలయాలు. అమ్మ పాల కమ్మదనంలా చెల్లెలా, మన ఊరి బడి మన కండగా ఉంది తమ్ముడా. ఆటపాటల మాటలతోటి చక్కనైన చదువులు, అర్హత కలిగిన గురువులచే విద్యా బోధన అందించు, విద్యా బోధన అందించు, విద్యా బోధన అందించు. అధునాతన విద్యా మాధ్యమాలతో విజ్ఞానాన్ని నేర్పించి సృజనాత్మకత పెంచుతున్నది, సంస్కృతిని కాపాడుతున్నది, సంస్కృతిని కాపాడుతున్నది, సంస్కృతిని కాపాడుతున్నది. అమ్మ పాల కమ్మదనంలా చెల్లెలా, మన ఊరి బడి మన కండగా ఉంది తమ్ముడా. అమ్మ పాల కమ్మదనంలా చెల్లెలా, మన ఊరి బడి మన కండగా ఉంది తమ్ముడా.
బెత్తంతో కొట్టకుండా, మాటలతో భయపెట్టకుండా, ప్రేమతో విద్యార్థిని గెలిచి అర్థమయ్యే రీతిలో చెప్పి, అర్థమయ్యే రీతిలో చెప్పి, అర్థమయ్యే రీతిలో చెప్పి, డాక్టరు, యాక్టరు, కలెక్టర్లుగా ఉన్నత స్థాయిలో నిలబెట్టి అంతరాలను తెంచుతుంది, బంగారు భవిత చూపుతుంది, బంగారు భవిత చూపుతుంది, బంగారు భవిత చూపుతుంది. అమ్మ పాల కమ్మదనంలా చెల్లెలా, మన ఊరి బడి మన కండగా ఉంది తమ్ముడా. అమ్మ పాల కమ్మదనంలా చెల్లెలా, మన ఊరి బడి మన కండగా ఉంది తమ్ముడా. మధ్యాహ్నం భోజనం పెట్టి స్కాలర్షిప్పులు అందిస్తూ సంవత్సరానికి 2 జతల బట్టలు ఇస్తుంది, జతల బట్టలు ఇస్తుంది, జతల బట్టలు ఇస్తుంది. క్రమశిక్షణకు మారు పేరుగా విద్యార్థులను తీర్చిదిద్ది జీవితాలలో వెలుగులు వెన్నెలై కురిపిస్తుంది, వెన్నెలై కురిపిస్తుంది, వెన్నెలై కురిపిస్తుంది. అమ్మ పాల కమ్మదనంలా చెల్లెలా, మన ఊరి బడి మన కండగా ఉంది తమ్ముడా. అమ్మ పాల కమ్మదనంలా చెల్లెలా, మన ఊరి బడి మన కండగా ఉంది తమ్ముడా. ఫీజుల మోతతో ర్యాంకుల వాతతో బాల్యం బలి కావద్దంటూ తల్లి ఒడి లాంటి మన ఊరి పగటి బడే మన నేస్తమని, పగటి బడే మన నేస్తమని, పగటి బడే మన నేస్తమని. విశాలమైన తరగతి గదులు, మాతృభాషలో వర్ణన, ఆట స్థలము, మరుగుదొడ్లు, అన్ని వసతులుంటాయి, అన్ని వసతులుంటాయి, అన్ని వసతులుంటాయి. అమ్మ పాల కమ్మదనంలా చెల్లెలా, మన ఊరి బడి మన కండగా ఉంది తమ్ముడా. అమ్మ పాల కమ్మదనంలా చెల్లెలా, మన ఊరి బడి మన కండగా ఉంది తమ్ముడా.
సమాజ నిర్మాణానికి పునాది మన ఊరి బడి. నేటి ఆధునిక
మా ఉపదేశం వదిలేసినప్పటికీ ఆయన బాగా ఆయన పేరు ఈ ప్రాంతం అంతా పేరు మారుమోగేది. తాటికొండ రామమూర్తి నాయుడు గొప్ప రాజకీయ నాయకుడు, విలువలు కలిగిన నాయకుడు. ఇప్పుడు రాజకీయాల్లో కొంత తగ్గినాయి విలువలు, మోరల్ వాల్యూ తగ్గింది. ఆయన గొప్ప విలువలు కలిగిన నాయకుడు. ఆయన వర్ధంతి సందర్భంగా వారు ఆ ప్రాంతంలో వాళ్ళ నేటివ్ సాయిపేట అయినప్పటికీ ఆ ప్రాంతంలోనే కాకుండా పక్కన ఉన్న మన గ్రామంలో కూడా మన విద్యార్థుల చేతన ఇవ్వాలనే ఉద్దేశం మీద నన్ను ఫోన్ చేసి చెప్పినారు. మనం ఆహ్వానిస్తాం. వారికి కృతజ్ఞతలు. నేను 10వ తరగతి విద్యార్థులకు జామెట్రీ బాక్స్ వాళ్ళు వాళ్ళ చేతుల మీద ఇస్తారు. మేము ఫేస్బుక్ లో నిత్యం చూసే ఫోటో నవీన్, ఎందుకంటే ఎక్కడో ఇంత సమయాన్ని సర్దుబాటు చేసుకొని చాలా బిజీగా ఉంటారు వాళ్ళు, అయినా సమయాన్ని సర్దుబాటు చేసుకొని ఎప్పుడు ఏదో ఒకటి మనం సమాజానికి ఏదైనా చేయాలి అనే దృఢమైన సంకల్పం. నేను సాయిపేట వర్క్ చేసేటప్పుడే 2014లో ఫస్ట్ మీద బ్లడ్ బ్యాంక్ ఆ 2014లోనే ఆయన చాలా భారీ ఎత్తున డాక్టర్స్ అందరూ వచ్చేసి ఆ బ్లడ్ క్యాంప్ పెట్టినారు. ఆ రోజు నుంచే చాలా చిన్న వయసులోనే సర్వీస్ యాక్టివిటీస్ లో యాక్టివ్గా ఉన్నారు. నాకు సంతోషం వేసింది. నేను ఒకటే అడిగా, మీరు మనమంతా చాలా సుపరిచితులం కాబట్టి, ఫ్రెండ్స్ కాబట్టి, సాయిపేటలో ఏ కార్యక్రమం విద్యార్థులు చేసినా పక్కనే మాది కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. మేము కుటుంబం, స్నేహితులు, సమాజం, మూడు అంశాలు అన్ని సమపాళ్ళు ఉండాలి. నా కుటుంబం అంటే లాభం లేదు. ఆ విధంగా మీరందరూ కూడా, మనందరం కూడా ఇన్స్పిరేషన్ తీసుకోవాల్సిన ఒక మాట చెప్తున్నాను. రక్తం అందక ఒక్క వ్యక్తి కూడా మరణించకూడదని. చూడండి ఎంత మంచి ఒక ఆలోచన. ఓకేనా? కాబట్టి మంచి ఇన్స్పిరేషన్. మీరు మా స్కూల్కి రావడమే మా అందరికీ ఒక మంచి శుభదాయకం. మీరు ఎప్పుడూ కూడా సాయిపేట ఏ కార్యక్రమం అయినా కూడా మమ్మల్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలని కోరుకుంటున్నాను నవీన్ని. Thank you Praveen.
వీళ్ళు తక్కువ మాట్లాడితే ఎక్కువ పని చేస్తారు. నవీన్ కూడా ఆయన యాక్టివిటీస్ అన్ని నాకు ప్రత్యక్షంగా తెలుసు కాబట్టి చెప్తున్నాను. చూడండి, తక్కువ మాట్లాడారు, ఎక్కువ వర్క్ చేస్తారు. ఓకేనా? ప్రవీణ్ అయితే అసలు మాట్లాడు, వాళ్ళ నాన్న కూడా చాలా తక్కువ మాట్లాడారు, చాలా తక్కువ. ఏమయ్యా బాగున్నా అన్నాడు అంతే. మేము ఎప్పుడైనా ఎదురుచ్చినాము, బాగున్నారు మాతో కూడా, మాకు కొంత బంధుత్వం కూడా ఉంది. బాగా విలువతో రాజకీయం చేసినారు. రాజకీయాల్లో మొదట మన స్వాతంత్రం వచ్చినప్పుడు స్వాతంత్రోద్యమ నాయకులే మన స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రభుత్వాలు ఏర్పడి నాయకులైనారు. అప్పుడు విలువలు. ఆ తర్వాత జనరేషన్ లో, అది ఫస్ట్ జనరేషన్. తర్వాత జనరేషన్ లో నాయకులకి పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలు కొంత ఆర్థిక సహాయం చేసి నాయకుల్ని కొంత ప్రొటెక్ట్ చేసేవారు. అయినా అప్పుడు కూడా కొంత విలువలు, న్యాయం ఉండేది. ఇప్పుడు ఎవరికో మనం డబ్బులు ఇచ్చి వాళ్ళని నాయకులు చేసి మనం వాళ్ళ చుట్టూ తిరగడం అని చెప్పి నేరుగా డబ్బులు ఉండేవాళ్లే మూడో తరంలో రాజకీయ నాయకులు. కాబట్టి అలాంటి మూడో తరం నాయకుల్లో మనం కూడా ఎదుగుతా ఉన్నాం. కాబట్టి ఓకేనా, ఎలా రాజా తదా ప్రజలా కాకుండా మంచి ఉన్నతమైన విలువలతో మనం ఎదగాలి. అతిథిగా వచ్చిన Life Line Foundation వ్యవస్థాపకులు తాటికొండ నవీన్ గారిని మీ గురించి ఉద్దేశించి మాట్లాడాలని కోరుతున్నాను.
నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను. నేను సైతం విశ్వవృష్టికి అశ్రు ఒక్కటి ధారపోశాను. నేను సైతం భువన ఘోషకు వెర్రి గొంతుక విచ్చి మ్రోశాను. నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను.
అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. కేవలం పుస్తకాలకు సంబంధించిందే కాకుండా, పిల్లలకు సంబంధించిందే కాకుండా medical camps, blood donation camps, నిరాశ్రయులు ఎవరైతే టౌన్లో సిటీల్లో ఉన్న వాళ్ళకి ఇల్లు లేక ఉంటారు నిరాశ్రయులుగా, వాళ్ళని రాత్రిపూట ఆ టైంలో ఫైండ్ అవుట్ చేసి వాళ్ళకి ఆహారం పంపిణీ, దుప్పట్లు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇలాగ అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ కొనసాగిస్తున్నది మా నాన్నగారు స్ఫూర్తితోనే చేస్తున్నాను. సో అందుకని ఇది మా నాన్నగారి జ్ఞాపకార్థం ఇది కొనసాగిస్తూ ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మన జగన్మోహన్ రావు గారికి కృతజ్ఞతలు.
ప్రధానోపాధ్యాయులు వెంకటరమణ గారికి మరియు ఉపాధ్యాయులు ఇక్కడికి చేసిన ఉపాధ్యాయులకి, లోకర్త ఉద్యమకర్త సామాజిక కార్యకర్త మాలకొండ రెడ్డి గారికి అందరికీ నమస్కారాలు. ఈరోజు మా నాన్నగారి వర్ధంతి సందర్భంగా మన స్కూల్లో 10th class students కి జామెట్రీ బాక్సెస్ అందజేస్తున్నాము. ఇది 4వ వర్ధంతి. చనిపోయినప్పటి నుంచి నేను ఇలాగా ప్రతి స్కూల్లో అంటే సాయిపేట కానీ లేకపోతే ఎక్కడైనా ఏదో ఒక సేవా కార్యక్రమం చేస్తూ వస్తున్నాము. అందులో భాగంగా ఈ రోజు ఈ కార్యక్రమం ఇస్తున్నాము. అంతకుముందు ఏంటంటే బ్లడ్ డొనేషన్ తో స్టార్ట్ చేశాను ఆర్గనైజేషన్. అంటే ఎమర్జెన్సీ కేసుల్లో ఎవరికైతే బ్లడ్ అందరికీ ఇబ్బంది పడుతుంటారో వాళ్ళ కోసంగా ఈ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేశాను. అంటే ఎవరు ప్రాణం పోగొట్టుకోకూడదు బ్లడ్ కొరకు అనే ఉద్దేశంతో. సో అది నెల్లూరులో స్టార్ట్ చేసి ఇప్పుడు సౌత్ ఇండియా వరకు వ్యాప్తి చెందింది. అక్రాస్ 30,000 మంది మెంబర్స్ ఉన్నారు ఆర్గనైజేషన్ లో. సో ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, ప్రస్తుతం కేరళలో స్టార్ట్ అవుతుంది కొంచెం. సో ఇది ప్రజెంట్ ఈ ఆర్గనైజేషన్ సంబంధించి. అండ్ దీంతో పాటు మెడికల్ క్యాంప్స్ ఆర్గనైజ్ చేయడం, ఇంకా రోడ్డు మీద ఉండే నిరాశ్రయులకి దుప్పట్ల పంపిణీ కార్యక్రమం, ఎన్విరాన్మెంట్ పరంగా పర్యావరణ పరంగా మొక్కలు నాటే కార్యక్రమం, క్లీన్ అండ్ నీట్ అని సంబంధించి కొన్ని అవగాహన కార్యక్రమాలు చేయడం. ఇట్లా మన స్కూల్స్ అయితే గవర్నమెంట్ స్కూల్స్ మ్యాక్సిమం నేను చూస్తుంది కూడా వాళ్ళకి బుక్స్ లేకపోతే geometry boxes and 10th class exams టైంలో ఎగ్జామ్ కిట్ ప్రొవైడ్ చేయడం చేస్తున్నాను. సో ఏంటంటే మోటివేషన్ కి చేస్తున్నాం ప్రస్తుతం. ఏంటంటే మనం చదువుకున్నాం, మనం ఒక స్థిరపడ్డామని కాకుండా ఈ సమాజానికి మన వంతు ఏదో సహాయం చేయాలి అనే ఉద్దేశంతో నేను స్టార్ట్ చేసింది. సో ఇది ఆగేది కాదు, నిరంతరం కొనసాగేదే. సో నేను రమణ గారితో మాట్లాడిన తర్వాత నాకు అవకాశం ఇచ్చారు, ఇక్కడికి వచ్చే అవకాశం ఇచ్చారు. అందుకని కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను రమణ గారికి. అండ్ మీరందరూ బాగా చదివి ఈ పాఠశాలకి, ఉపాధ్యాయులకి, మీ తల్లిదండ్రులకి, గ్రామానికి మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను.
నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను. నేను సైతం విశ్వవృష్టికి అశ్రు ఒక్కటి ధారపోశాను.
రాయపేట పంచాయతీ మాజీ సర్పంచి, మరి మాజీ సొసైటీ ప్రెసిడెంటు, జిల్లా టెలిఫోన్ శాఖ సలహాదారుడుగా పనిచేసిన తాటికొండ రామ్మూర్తి గారు రాజకీయ వ్యవస్థకి, ప్రజాప్రతినిధులకు ఆదర్శవంతంగా పనిచేసిన నిజాయితీపరుడు, పెద్ద మనిషి. వారి 4వ వర్ధంతి సందర్భంగా మరి నవీన్ గారు వాళ్ళ కుమారుడు Life Line Foundation దాన్ని నిర్మించి ఉచితంగా రక్తదానం చేయటం, ఉచితంగా పేదవాళ్ళకి ఎలాంటి సేవలైనా ఆదుకోవటం, అర్ధరాత్రి పూట కావలి పట్టణంలో కానీ వివిధ ప్రాంతాల్లో యాచకులుగా ఉండి చలికి తట్టుకోలేకపోతే అర్ధరాత్రి పూట మోటార్ సైకిల్ మీద దుప్పట్లు పంపిణీ చేసే కార్యక్రమాలు కానీ, ఎలాంటి బుక్స్ కానీ నోట్స్ కానీ పంపిణీ చేయటం, ఇలాంటి సేవా దృక్పథం కలిగిన వ్యక్తి. వారు ఈరోజు వాళ్ళ నాన్నగారి వర్ధంతి సందర్భంగా ఈ పుస్తకాలు పంపిణీ చేసే కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషదాయకం. మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు సారు జగన్మోహన్ రావు గారికి, అదేవిధంగా ఇక్కడ పక్క ఊరు ఇదే విధంగా మేకునాంపేట హై స్కూలు ప్రధానోపాధ్యాయులు మన రమణ సార్ గారికి, ఇక్కడ హై స్కూల్లో టీచర్ గారైన హేమలత మేడం గారికి, ఇక్కడ లోకల్గా చెరువు సంఘం అధ్యక్షుడు రామూర్తి గారి చిన్న కుమారుడు ప్రవీణ్ గారికి, ఇంకా వేదిక మీద ఉన్న వాళ్ళ బంధువులకి, ఈ గ్రామానికి కాలనీకి సంబంధించిన పెద్దలకి, ఉపాధ్యాయులందరికీ నమస్కారం. నేను రెండు ముక్కలు మాట్లాడి ముగిస్తాను. చిన్నారులందరూ కూడా ఈ పాఠశాల చదువుకునే చిన్నారులకి ఈ చిరు సహాయం అందించడం ఉద్దేశం ఏంటంటే, పేద కుటుంబాల్లో పుట్టిన వాళ్ళు వ్యవసాయ కుటుంబంలో నిమగ్నమయ్యి బిడ్డలకి ఉన్నత చదువుకి పంపించలేక డ్రాప్అవుట్ ఎక్కువగా ఉంటా ఉంది. అలాంటి డ్రాప్అవుట్స్ ఉండకూడదు. చిన్నారులు బాగా చదువుకోవాలి. పెద్దవాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని ఎక్కడా కూడా బడి మానేసి బయట తిరిగితే మిమ్మల్ని బాల కార్మికులు అంటారు. అందుకని ఈ కాలనీ పిల్లలందరూ కూడా అమ్మా నాన్న చాలా గొప్పవాళ్ళు, మీ అమ్మా నాన్న చాలా గొప్పవాళ్ళు. ఎందుకంటే వ్యవసాయ పనులు చేసి ఈ గ్రామంలో సంపదను సృష్టించే కుటుంబాలు, సంపదను సృష్టించే కష్టజీవులు బిడ్డలు మీరు. మీరు బాగా చదువుకుంటే అమ్మా నాన్న తలరాతలు మార్చిన వాళ్ళు అవుతారు. ఈ కాలనీలో ప్రతి విద్యార్థి ఒక స్థాయికి రావాలి. ఒక విద్యార్థి నేను టీచర్ని అవ్వాలని కోరుకోవాలి. ఆడపిల్లకాయలైతే ఒక అమ్మాయి నేను కాలేజీ లెక్చరర్ని అవ్వాలి, పశువుల డాక్టర్ని అవ్వాలి, నేను వ్యవసాయ శాఖ అధికారిని అవ్వాలి, నేను పోలీసు ఆఫీసర్ని అవ్వాలి, అట్ట కళ్ళ కనాలి, కలలు కనాలి మీరంతా కూడా. అబ్దుల్ కలాం గారు మన రాష్ట్రపతి గారు ఏం చెప్పారంటే, చిన్నారులు బాగా కలలు కని బాగా చదువుకోవాలి, బడి ఎగ్గొట్టకూడదు, 10th క్లాసులో ఎగ్గొట్టకూడదు, ఇంటర్మీడియట్లో ఎగ్గొట్టకూడదు, డిగ్రీలో ఎగ్గొట్టకూడదు. ఖచ్చితంగా మీరంతా వేదిక మీద సారా వాళ్ళందరూ బాగా చదువుకొని ఉన్నత స్థాయికి వచ్చి 10 మందికి చదువు చెప్పే స్థాయిలో ఉండారు, 10 మందికి జ్ఞానాన్ని అందించే స్థాయిలో ఉన్నారు వాళ్ళు. మీరు కూడా పెద్దవాళ్ళు అయ్యి ఈ రకంగా కుర్చీలో కూర్చొని బాగా ఉన్నత స్థాయిలో మేము ఈ కాలనీ నుంచి ఎదిగాము, మంచి ఉద్యోగాలు సంపాదించుకున్నాం, మంచి ఆఫీసర్లుగా ఎదుగుతున్నాము, పెద్ద మనుషులకు చలామణి అవ్వాలని చెప్పాలంటే మీరందరూ కూడా స్ఫూర్తి పొందాలి.
మీది బ్యాక్ క్లారిటీ వస్తుందా?
ప్రతి విద్యార్థి బడి ఎగ్గొట్టకూడదు, రోజు బడికి రావాలి, శుభ్రంగా స్నానం చేయాలి, ఉతికిన బట్టలు వేసుకోవాలి, బడికి రావాలి.
బాగానే వస్తుందా?
ఉపాధ్యాయులు ఏది చెప్పినా చదువుకోవాలి, హోంవర్క్ చేసుకోవాలి, బడికి రావాలి, మంచి మంచి మార్కులు రావాలి. అర్థమైందా? ఈ మోడల్ స్కూల్ ఉద్దేశం ఏంటంటే బిడ్డలకి ఇంత ముందులాగా కాకుండా నాణ్యమైన విద్యను అందించాలి. మధ్యాహ్నం పూట మంచి భోజనం పెట్టాలి, మంచి బట్టలు ఇవ్వాలి, మంచి వసతులు కల్పించాలని ఉద్దేశంతో ప్రభుత్వం మీ మీద మంచి శ్రద్ధ వహించి ఇలాంటి చిన్నారులను పైకి తీసుకురావాలి.
ఇది తక్కువ తేలారు.
వాళ్ళ తల్లిదండ్రులు ఏదో భ్రమల్లో ఉండి పెద్ద పెద్ద స్కూల్లో వాళ్ళ కష్టార్జితం అంతా పెట్టి నారాయణ రత్నం గారు చదివించకూడదు. ఈ మా ఊళ్ళో ఉండే స్కూల్లోనే అయ్యవార్లు మంచివారు, బాగా పాఠం చెప్తారు, ఇక్కడ వాళ్ళు ప్రయోజకులు చేస్తారనే నమ్మకాన్ని అయ్యవార్లు కల్పించాలి, తల్లిదండ్రులు విశ్వసించాలి. అంతేగాని మా స్కూల్ని మేము విశ్వసించం, మేము బస్సుల్లో నారాయణరత్నం గారు పంపిస్తామని చెప్పని కష్టార్జితం అందరం కూడా వీధుల పాలు కాకుండా మీరు మంచిగా పంపించండి.
అనూష.
చదువు చెప్పాల్సిన బాధ్యత వాళ్ళది కాబట్టి ఖచ్చితంగా మీ పిల్లలందరూ కూడా ప్రయోజకులు అవుతారు. కాబట్టి చిన్నారులు మీరంతా ఆడుతూ పాడుతూ బడికి రావాలి. ఆహారం భుజించేటప్పుడు శుభ్రంగా చేతులు శుభ్రంగా కడుక్కోవాలి బాగా.
చెట్టు ఆ కొమ్మ కొట్టిస్తూ ప్రభుత్వం కరెంటు స్తంభం ఉంది అక్కడ. ఆ కరెంటు స్తంభం మీద చెట్టు కొమ్మ తెగిపడి స్తంభం విరిగిపడి చనిపోవడం చాలా దురదృష్టమైన విషయం. ఆ రోజు కూడా అంటే ఒక సర్వీస్ పని కోసమే, ఎవరో ఒకరికి ఇబ్బంది కలుగుతున్న పని కోసం పోయి ఆ రూపంలో మృత్యు వెంటాడటం చాలా బాధాకరమైన విషయం. సార్ నిత్యం సార్ చెప్పినట్టు చాలా చాలా తక్కువ మాట్లాడారు. ఆయనకి నచ్చితే ఆ నచ్చిన మనిషి ఒకటి రెండు లేదా రెండు వాక్యాలు, నచ్చని మనిషి గురించి నచ్చని ప్రవర్తన ఉంటే అంతవరకు కూడా వాళ్ళతో అంతవరకు కూడా రెస్పాండ్ అవ్వదు. ఆయన చేతితోనే ఆయన ఓనమాలు, ఆయన దగ్గర రాజకీయ ఓనమాలు ఎదిగిన వాళ్ళు కూడా ఈరోజు మన రాజకీయాలు సాగిస్తుంది మండలంలో. ఆనాటి రాజకీయ నాయకులందరికీ కూడా కొండాపురం మండలం అంటే గుర్తొచ్చే పేరు తాటికొండ రామమూర్తి నాయుడు. అదేవిధంగా వాళ్ళ సంగతి చేసి ఆశ్చర్యపోతారు. వందల ఎకరాల నుంచి వందల ఎకరాలు, వందల ఎకరాలు, 100 ఎకరాలు కూడా కాదు, వందల ఎకరాల నుంచి ఇప్పుడు సింగిల్ డిజిట్కి వచ్చింది. కేవలం వాళ్ళు సేవా దృక్పథంతోనే కాజేసుకున్నారు తప్ప ఇతరత్ర వ్యవహారాలకి అయితే అమ్ముకోలేదు. పాత రోజుల్లో నేను వింటుండేవాళ్ళు పక్కనే కాబట్టి వాళ్ళు వ్యవసాయం వరి పండించి ఆ ఒడ్లు బండ్లు వస్తుంటే ఒడ్లు బండ్లు ఉండే ఎడ్ల బండ్లు, ఆ మధ్యలో ఉండే ఇళ్ళ వాళ్ళు ఆ బస్తాలు లాక్కుంటుండేవాళ్ళు. అంటే వాళ్ళు ఏమనేవాళ్ళు కాదు. ఆ బస్తాలు ఇంటికి ఎదురు ఆ ఎద్దుల బండి ఆపి ఆ ధాన్యాన్ని వాళ్ళు తీసేసుకుంటున్నా కూడా కేంద్ర నాయన మేము పండించిన ఒడ్లు లాక్కుంటున్నామని కానీ అనేవాళ్ళు కాదు. ఆ ముఖ్యంగా అర్జునవాడ ఉంది. అర్జునవాడ అనేది ఆయన ఉన్న రోజులు ఆయన చేరకుండా ఆనందం అని చెప్పేవాళ్ళు ఎక్కువ మంది. అంత దాతృత్వ స్వభావం కలిగినటువంటి తాటికొండ రామమూర్తి గారి వారసత్వాన్ని మళ్ళీ కొనసాగిస్తూ ఆయన ఆ రోజుల్లో ఉండేటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉండే అవసరాలు తీరుస్తుంటే ఇప్పుడు ఏదైతే అత్యవసర పరిస్థితుల్లో అవసరమైనటువంటి రక్తదానం సంబంధించినటువంటి ఒక పెద్ద సంస్థని Life Line Foundation అంటే ఒక రాష్ట్రం కాదు, 4-5 రాష్ట్రాలు సౌత్ ఇండియాలోనే రాబోయే రోజుల్లో Life Line Foundation అనేటువంటి సౌత్ ఇండియాలో గూగుల్లో చేసేసి కనపడే రోజులు వచ్చేసింది. ఆ రక్తదాన శిబిరాలు పెట్టడం, డాక్టర్లు కావాలనేటువంటి ప్రముఖ డాక్టర్లు తీసుకొచ్చి పల్లెటూళ్ళు తీసుకొచ్చి వైద్య శిబిరాలు నిర్వహించడం, అలాగే ప్రతి స్కూల్లో ఎవరైనా అడిగిన మీద ఆయన దగ్గర ఉండేటువంటి ఫైనాన్షియల్ ఉండే పరిస్థితులు వాటికి సంబంధం లేకుండా మనం చేయగలం, చేసేస్తామని ఏదో ఒక రూపంలో విద్యార్థులకి, ముఖ్యంగా విద్యార్థులకు ఏదో ఒక రూపంలో సాయం చేయడానికి ముందుకు వస్తున్నటువంటి నవీన్ గారిని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వాళ్ళ బ్రదరు తాటికొండ ప్రవీణ్, సాయిపేటలో చాలా మంది నాయకులు రకరకాల భావజాలు ఉండేవాళ్ళు. ఆ సందర్భంలో అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి ఒక వ్యక్తి ఎవరయ్యా సాయిపేట ఎవరు ప్రెసిడెంట్ చేయొచ్చు అంటే సింగిల్ వర్డ్ తాటికొండ ప్రవీణ్ అయితే అందరికీ ఆమోదయోగ్యమైంది. లేకపోతే ఎలక్షన్ జరిగి ఉండేదేమో. అంటే మేము దగ్గర ఉండి వెళ్తా ఉంటాం అన్నమాట. అంటే ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ నాన్నగారి పుణ్యము వారసత్వంగా ఏళ్ళు కూడా వచ్చింది, వాళ్ళకి లక్షణం కూడా వచ్చింది కాబట్టి వాళ్ళు ఇక్కడ ఈ సమాజంలో రాణించగలుగుతున్నారు. వీళ్ళకి ఇంకా దేవుడు బాగా శక్తినిచ్చి ఫైనాన్షియల్ కావచ్చు, మానసికంగా, అదేవిధంగా చేసే కార్యక్రమాలు అన్ని బాగా చేయడానికి దేవుడు ఇంకా శక్తినిచ్చి వాళ్ళు ఇంకా ఈ కార్యక్రమాలు ఇంకా కొనసాగిస్తారని, అదేవిధంగా ఈ రోజు మన పాఠశాల ఈ కార్యక్రమం సందర్భంగా పదవి విద్యార్థులకు జామెట్రీ బాక్స్ పంపిణీ చేయడం గురించి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.